Hello everyone, welcome to 64 Arts. చూస్తున్నారు కదండి, ఈరోజు మనం వారం పాటు నిలవుండే చల్ల చక్రాలు అంటే మజ్జిగ చక్రాలు చేస్తున్నామండి. ఏమంటే ఇది చేయటం చాలా చాలా ఈజీ అండి. మనం వీడియోలో కరెక్ట్గా నేను కొలతలతో ప్రకారం స్టెప్ బై స్టెప్ చెప్తానండి, పర్ఫెక్ట్గా మీకు కుదురుద్ది అనమాట. అన్నిటికంటే ముఖ్యంగా మీరు తెలుసుకున్న విషయం ఏంటంటే కనుక దీనికి పాలు కావాలి, లీటర్ పాలు కావాలి, అంటే గేదె పాలు కావాలి. అదేంటంటే గేదె పాలను ప్రత్యేకించి చెప్తున్నారంటారా? మనం తాగే పాలన్నీ కూడా గేదె పాలు కాదు, ప్రాసెసింగ్ పాలు. దాదాపు చెప్పాలంటే 75% మనం తాగేది ఆవు పాలు. సో ఆ విషయం వదిలేసేస్తే మీరు ఏం చేస్తారంటే గేదె పాలు తీసుకోండి. ఈ గేదె పాలు తీసుకుంటేనే మీకు ఖచ్చితంగా పర్ఫెక్ట్ టేస్ట్ అనేది వస్తుంది, చల్ల చక్రాలు, మజ్జిగ చక్రాలు. అట్లాగేంటంటే గేదె పాలు ఏంటంటే మన ప్రాసెసింగ్ పాలులాగా చక్కగా తీసుకొచ్చి గబగబా ఫ్రిడ్జ్లో పెట్టి ఓ 2-3 గంటలు 4 గంటల తర్వాత చేద్దాం అనుకుంటే పాలు ఇరిగిపోతాయి. ఎప్పుడైనా పర్ఫెక్ట్ గేదె పాలు అనేది మీరు గేదె నుంచి తీసుకొచ్చిన పాలు మ్యాక్సిమం బయట ఒక 1 అవర్ మించి ఉండవండి, వెంటనే మనం వాడేయాలి. మీరు ఎప్పుడైనా సరే గేదె పాలతో కాఫీ పెట్టుకుని తాగారా, ఎంత అద్భుతంగా ఉంటుందో ఒకసారి మీరు గమనించండి. అట్లాగే వెళ్తారు కదా ఈ చల్లచక్రాలకి వెళ్తారు కదా పాలు తేటానికి, ఇంకొక హాఫ్ లీటర్ తెచ్చుకొని కాఫీ ఒకటి పెట్టుకో తాగండి, అస్సలు ఒరిజినల్ కాఫీ రుచి ఏంటో మీకు తెలుసుద్ది. అట్లాగే ఏంటంటే రాగానే మీరు ఏం చేస్తారు అంటే కనుక ఫస్ట్ మీరు చేయాల్సిన పని చక్కగా పాలు చక్కగా కట్ చేసేసి పాలు కాగబెట్టండి. పాలు కాగబెట్టిన తర్వాత పొంగు వస్తుంది కదా, పొంగు వచ్చిన తర్వాత కూడా మీరు ఏం చేస్తారు అంటే బాగా కొద్దిగా ఒక నిమిషం అలా ఉంచేసేసి దింపేయండి. దింపిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక స్పూను పెరిగేసేసి తోడు పెట్టండి. ఆ తోడు పెట్టిన తర్వాత నెక్స్ట్ ఏ ప్రొసీజర్ ఉందో అంతా కూడా మీకు స్టెప్ బై స్టెప్ చూపిస్తానండి. చల్ల చక్రాలు, మజ్జిగ చక్రాలు గుర్తున్నాయి కదా, మనం అమ్మమ్మల ఇంటికి వెళ్ళినప్పుడు, నానమ్మల ఇంటికి వెళ్ళినప్పుడు గబగబా డబ్బా నుంచి తీసి ఇచ్చేవాళ్ళు, గుర్తుందా? సో అలాంటి చల్ల చక్రాలు చక్కగా మనం చేస్తున్నాము. పదండి వెళ్ళిపోదాం, చేసేద్దాం పదండి. మనం ముందుగా అనుకున్నట్టుగానే గేదె పాలు తెచ్చేసుకుందాం. ఏమంటే 1 లీటరు గేదె పాలు నేను తీసుకున్నానండి. చక్కగా ఏం చేశానంటే ఆ గేదె పాలు ఏంటంటే రాగానే, అంటే తీసుకురాగానే వెంటనే కాగబెట్టాను. అది చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. నేను మళ్ళీ చెప్తున్నాను అనమాట, ఏదైతే చిన్న పొరపాటు వల్ల మొత్తం పాడవుతో దాన్ని నేను 2 సార్లు చెప్తానండి. ఎందుకంటే మీరు ఎట్లాగో వీడియోలు స్కిప్ చేస్తూ ఉంటారు, ఎక్కడన్నా సరే అది రెండోసారి వింటే జాగ్రత్త పడతారని నా బాధ, అంతకు మించి ఇంకేం లేదు. చక్కగా పొంగొచ్చింది కదండి. పొంగొచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి ఏం చేస్తారంటే బాగా తిప్పండి. ఇందాక చూసారు కదా, అలా చక్కగా తిప్పేసేయండి. 2 గంటల పాటు చల్లారిన తర్వాత, గేదె పాలు 2 గంటలు చల్లారిన తర్వాత పెరుగుతోనే తోడు వెయ్యండి. మిరపకాయలని అవని మజ్జిగని ఏమీ చేయొద్దు, ఎందుకంటే చల్లచక్రాలు చేస్తున్నాం కాబట్టి. చక్కగా ఏంటంటే పెరుగుతోటి తోడేయండి. చూసారు కదా, అలా చక్కగా పెరుగుతోటి తోడేసేసి అటు ఇటు బాగా చిలక్కొట్టండి. దాన్ని చిలక్కొట్టమే అనేది ఏమో మరి. ఆ తర్వాత ఏంటంటే దాన్ని కదిలించొద్దు, 2 రోజుల పాటు దాన్ని అలాగే ఉంచండి. చలికాలం అయితే 3 రోజులకైనా కూడా పెరుగు తోడుకోదు. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ పెరుగంతా కూడా దాంట్లో వేసేసుకుందాం.
ఏమండి ఇప్పుడు చూసారు కదా, దాంట్లో నేను ఎలాంటి వాటర్ కూడా పొయ్యలేదు. జస్ట్ చక్కగా మిక్సీ వేసేసుకుందాము. మిక్సీ వేసేసుకున్న తర్వాత ఆ లిక్విడ్ అంతా కూడా వేరే దాంట్లో అంటే ఒక బౌల్లో మనం ట్రాన్స్ఫర్ చేసేసుకుందామండి. చూడండి ఎంత బాగా వచ్చిందో కదా. Nice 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 nice. ఇప్పుడు దాంట్లో వాటరు నేను 2 కప్పులండి టోటల్గా. నేను ఈ పెరుగులో చిలక్కొట్టిన పెరుగులో 2 కప్పులు టోటల్గా వాడాను. నేను 2-3 సార్లు మీరు చూసినా సరే నేను మొత్తం వాడింది 2 కప్పులు వాటరే, గుర్తుపెట్టుకోండి. అందులో ఏంటంటే కనుక ఉప్పు 3.5 స్పూన్లు వేసానండి. ఆ స్పూన్ కూడా చూశారు కదా, గమనించండి. అట్లాగే కారం కూడా 3.5 వేసానండి. ఏమంటే ఇంకో విషయం ఏంటంటే కనుక మీరు కొద్దిగా కారం ఎక్కువ తినేవాళ్ళైతే కనుక అదొక అర స్పూను ఇదొక అర స్పూను వేసుకోండి. లేదు అనుకుంటే ఇది ప్లెయిన్గా బాగానే ఉంటాయి, చక్కగా కరకరలాడుతూ ఉంటాయి. ఇప్పుడు నేను వేసిన నువ్వులండి, అవన్నీ వేసేసి ఏం చేద్దామంటే చక్కగా బాగా చిలకొట్టేసేద్దాం. ఏమండి నాది కాస్త విజయవాడ గుంటూరు భాష కొద్దిగా అర్థం చేసుకోండి. అలా బియ్య పిండిని బాగా గుంట చేసి ఏం చేస్తారంటే కొద్ది కొద్దిగా పోసుకుంటూ, ఏది కొద్ది కొద్దిగా పోసుకుంటూ అలా బాగా కలపండి. ఏమండి ఈ బియ్య పిండిని అంటే ఇదంతా కూడా వేసి పిండి తయారు చేస్తాం కదా, ఆ పిండి తయారు చేయటం అనేది చాలా జాగ్రత్తగా చేయాలి. జాగ్రత్త అంటే ఏం లేదండి, కరెక్ట్గా చేస్తే కరెక్ట్గానే వచ్చేస్తుంది. మనకు వచ్చులే తెలుసులే అయిపోయిందిలే అనుకుని గబగబా చేస్తే ఏమవుద్ది, ఇబ్బంది పడతారు. ఎందుకంటే పిండి అనేది ఎప్పుడు కూడా జారవ్వకూడదు. నేను ఇందాక చెప్పా కదా, నేను ఎన్నిసార్లు వేసినా కూడా ఆ 2 కప్పుల వాటర్ని అటు ఇటు నేను మార్చి మార్చి చేస్తున్నాను, అంతకు మించి నేను వాడలేదు. చూడండి పిండి ఫైనల్ పొజిషన్ చూడండి. పిండి కనుక జారైందంటే కనుక చక్రాలు నిలబడవండి, వెయ్యగానే ఇరిగిపోతూ ఉంటాయి. ఇంకో రకంగా చెప్పాలంటే ఇక ఏదో మనం జారుడు పిండి వేసినట్టుగా ఉంటుందన్నమాట. చూడండి ఎలా ఉందో చూడండి. ఆ పిండి అనేది ఈ పొజిషన్లో కలిపితేనే మీకు కరెక్ట్గా వస్తుంది. చక్రాలు వేయగానే కనుక మీ ఏదన్నా కనుక ఇరిగిపోతున్నా ఇట్లా అంటే కనుక పిండి జారైందని అర్థం. అట్లాగా చక్రాల గిద్దలకి బాగా ఆయిల్ రాసేద్దాం. ఆయిల్ అనేది బాగా రాయండి, ఎందుకంటే జారకండి. నేనైతే కనుక చల్ల చక్రాలకి ఏంటంటే కొద్దిగా లావుగా ఉంటే చాలా బాగుంటాయి. అందుకోసం నేను ఏం చేశాను అంటే ఇట్లాంటివి తీస్తున్నాను. ఆ తర్వాత పొయ్యి వెలిగించుకుందాం. అలాగే నూనె అనేది చాలా ఇంపార్టెంటు. నేను 2 సార్లు చెప్తానండి, మీరు దయచేసి మీరు గమనించండి. ఎప్పుడు కూడా ఆయిల్ పోసిన తర్వాత హైలో వేడి చేసుకోండి. హైలో వేడి చేసుకున్న తర్వాత ఏం చేస్తారు అంటే ఒకసారి టెస్ట్ చేసుకుంటాం కదా, అలా చక్కగా టెస్ట్ చేసుకోండి. బాగా నూనె బాగా కాగింది గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత ఏంటంటే చక్రాల గిద్దల్లో కొద్దిగా ఖాళీ ఉంచి పిండి పెట్టుకొని సిమ్లో పెట్టుకోండి. నువ్వు వేడి నూనె కాగింది కదండి, కాగిన నూనెకి ఈ గిద్దలతోటి చక్రాలు తిప్పేటప్పుడు ఏంటంటే సిమ్ములో పెట్టి తిప్పాలి.
అట్లాగే ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటేనండి, మీరు గనక నూనె గనక ఎక్కువ పోసి ఆ చక్రాల గిద్దలతోటి చక్రాలు వేసారనుకోండి, బుస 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 పొంగుద్ది. బాగా చూడండి, నూనె ఎంత వేసానో చూడండి. ఆ నూనెలోనే అంతవరకే నూనె వేసి మీరు చక్రాలను తయారు చేసుకోవాలి. చల్ల చక్రాలకు గుర్తుపెట్టుకోండి, నూనె ఎక్కువ పోసారా అంటే గబగబా ఉందిలే ఎక్కువసేపు వస్తాను పోసారా ఏమవుద్ది, బుస్స బుస్స పొంగి మీ మీద కూడా వచ్చేస్తుంది. మీరు కంగారు పడతారు, టెన్షన్ పడతారు, చాలా ఉంటాయి. నేను అందుకే ప్రతిసారి ఏం చెప్తానంటే ఒకటి రెండు సార్లు చెప్తా. మీరు నన్ను నసపెట్టారనుకున్నా, ఇసిగించారనుకున్నా కానీ 2 సార్లు ఎందుకు చెప్తాను? వంట చేయడం ఎవరైనా చెప్తారండి, జాగ్రత్త చెప్పడం అనేది చాలా ఇంపార్టెంట్. మన ఛానల్లో అదే చెప్తారు. ఈ మధ్య లైక్ అని చాలామంది అడుగుతున్నారు, నేను ఎప్పుడు అడగట్లా, ఒక లైక్ చేయండి. అలాగే చక్రాలన్నీ కూడా చక్కగా వేసేసుకోండి. ఏమంటే నేను మళ్ళీ చెప్తున్నాను, ఇంకోసారి జాగ్రత్తగా వినండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి, తక్కువ పోసుకోవాలి. చక్రాలు తిప్పేటప్పుడు సిమ్లో పెట్టుకొని చక్రాలు వేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ హైలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మొత్తం తీసేటప్పుడు కలర్ కూడా చూసారు కదా, ఆ కలర్ వచ్చేంత వరకు వేసుకొని చక్కగా పక్కన పెట్టుకొని అట్లా అది ప్రొసీజర్. మీకు అర్థమైంది కదండి. నూనె మాత్రం ఎక్కువ పోయొద్దు, బుస బుస వంగేస్తుంది. తర్వాత మీ ఇష్టం. అట్లాగే ఏంటంటే అందరూ ఇంతంత లావు చక్రాలు తినలేరు కదండి, కొంతమందికి సన్న చక్రాలు అంటే ఇష్టం ఉందనుకోండి. అలాంటి వాళ్ళు ఏం చేస్తారు అంటే చక్కగా గిద్దలు చాలా రకాల బ్లేడ్లు ఉంటాయి కదా, మీ ఇష్టం, ఎన్ని రకాలైనా వేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఒకే పద్ధతి చల్ల చక్రాలు లావు చక్రాలు చేసేటట్టుగా ఇది కూడా అట్లాగే ఉంటుంది అనుకోకండి. ఇది సన్నగా ఉంటుంది కాబట్టి ఏం చేస్తారంటే మీరు వెయ్యగానే కాస్త ఒక నిమిషం ఉంచండి, బాగా బాగా ఆయిల్లో కాగిందనుకోండి, అప్పుడు మీరు తిప్పితే ఈజీగా వస్తుంది. లేదా వెయ్యగానే తిప్పేశారనుకోండి మొత్తం చక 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 ఇరిగిపోద్ది అనమాట. అది చాలా ఇంపార్టెంట్. అట్లా లావుదా సన్నదాన్ని బట్టి అట్లాంటివి ఉంటాయండి. అట్లాగే ఈ చల్ల చక్రాలు మజ్జిగ చక్రాలు హ్యాపీగా మీరు చేసేసుకోండి. తర్వాత ఏంటంటే కనుక చెప్పే కదా, ఒక లైక్ వేయండి మనకి. అట్లాగే ఏంటంటే కనుక చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. అట్లాగే మరి మంచి వీడియోతోటి మీకు నచ్చేది, మీకు ఎంతో ఇష్టమైన బాగా రుచి ఉన్నాయే మన ఛానల్లో పెడతానండి. మళ్ళీ కలుస్తాను. మీ GVR. Thank you, thank you, thank you.